Hello hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ హిస్టరీ గురించి కొన్ని బిట్స్ ముందు క్లాస్లో మనం డిస్కషన్ చేసుకోవడం జరిగిందండి. దాన్ని కంటిన్యూస్గా మరికొన్ని ప్రశ్నలు మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో మొదటి ప్రశ్న వచ్చి జైపూర్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడు ఎవరు? జైపూర్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడు ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ భోగరాజు. ఎవరండి? Option A Bhogaraju. ఈ జైపూర్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించిన వాడు భోగరాజు. తర్వాత ప్రశ్న చూసినట్లయితే జేయూపీ కమిటీలో లేనివారు ఎవరు? జేయూపీ కమిటీలో లేనివారు ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ డి పన్నాలాల్. ఈ పన్నాలాల్ అనే వ్యక్తి జేయూపీ కమిటీలో లేనివారు. మిగతా ముగ్గురు పటేల్, నెహ్రూ, భోగరాజు, ఈ ముగ్గురు కలిపి ఈ జేయూపీ కమిటీలో పనిచేసిన వారు. ఓకే అండి. తర్వాత ప్రశ్న, రాజధాని సమస్యకు వేయబడిన కమిటీ. రాజధాని సమస్యకు వేయబడిన కమిటీ. దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ వాంచు. ఈ వాంచు కమిటీని రాజధాని సమస్యగా పరిగణించడంలో వేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ప్రశ్న, ఆంధ్ర రాష్ట్రంలో తొలి డిప్యూటీ స్పీకర్. ఆంధ్ర రాష్ట్రంలో తొలి డిప్యూటీ స్పీకర్ ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ పసల సూర్యచంద్రరావు. ఎవరండి? పసల సూర్యచంద్రరావు. తర్వాత ప్రశ్న, విజ్ఞాన చంద్రిక మండలి స్థాపించబడిన సంవత్సరం. విజ్ఞాన చంద్రిక మండలి స్థాపించబడిన సంవత్సరం ఎప్పుడు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో ఈ విజ్ఞాన చంద్రిక మండలి స్థాపించడం జరిగింది. అయితే తర్వాత ప్రశ్న చూసినట్లయితే రాయలసీమకు మరొక పేరు పెట్టిన ఆంధ్ర మహాసభ జరిగిన ప్రాంతం ఏంటండి? రాయలసీమకు పేరు పెట్టిన ఆంధ్ర మహాసభ జరిగిన ప్రాంతం. దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ నంద్యాల. ఈ నంద్యాల.
తర్వాత ప్రశ్న, ముసలమ్మ మరణం రచించింది ఎవరు? ముసలమ్మ మరణం రచించింది ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ సిఆర్ రెడ్డి. ఈ సిఆర్ రెడ్డి సిఆర్ రెడ్డి అనే పర్సన్ ముసలమ్మ మరణం గ్రంథాన్ని రచించారు. అయితే తర్వాత ప్రశ్న, నా జీవిత యాత్ర రచించింది ఎవరు? నా జీవిత యాత్ర గ్రంథాన్ని రచించింది ఆప్షన్ బి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఎవరండి? టంగుటూరి ప్రకాశం గారు నా జీవిత యాత్ర గ్రంథాన్ని రచించారు. అయితే తర్వాత ప్రశ్న చూసినట్లయితే, రాజాజీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసింది ఎవరు? ఇక్కడండి రాజాజీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసింది ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ బి వివి గిరి. తర్వాత ప్రశ్న, విశాలాంధ్ర పత్రికను స్థాపించింది ఎవరు? ఏంటండి? విశాలాంధ్ర పత్రికను స్థాపించింది ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ పచ్చిపుల్ల సారీ పుచ్చపల్లి పుచ్చలపల్లి సుందరయ్య. ఎవరండి? పుచ్చలపల్లి సుందరయ్య. విశాలాంధ్ర పత్రికను స్థాపించింది పుచ్చలపల్లి సుందరయ్య గారు. తర్వాత ప్రశ్న, రెండో విశాలాంధ్ర మహాసభ జరిగిన ప్రాంతం. రెండో విశాలాంధ్ర మహాసభ జరిగిన ప్రాంతం. దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ డి హైదరాబాద్. ఈ హైదరాబాద్లోని రెండో విశాలాంధ్ర ఉద్యమం విశాలాంధ్ర మహాసభ జరిగిన ప్రాంతం. ఓకేనండి. తర్వాత ప్రశ్న చూసినట్లయితే, మొదటిసారిగా పునర్విభజన కమిషన్ ఎప్పుడు వేయబడింది? ఏంటండి? మొదటిసారిగా పునర్విభజన కమిషన్ ఎప్పుడు వేయబడింది? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో ఈ పునర్విభజన కమిషన్ వేయడం జరిగింది. అయితే తర్వాత ప్రశ్న, మొదటి పునర్విభజన కమిషన్లో లేని వారు ఎవరండి? ఈ మొదటి పునర్విభజన కమిషన్ వేసినప్పుడు ఆ కమిషన్లో లేని వారు ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ డి పన్నాలాల్. ఈ పన్నాలాల్ అనే వ్యక్తి పునర్విభజన కమిషన్లో లేనివారు. మిగతా ముగ్గురు ఆ కమిషన్లో పనిచేసిన వారే. ఓకే అండి. తర్వాత ప్రశ్న, పెద్ద మనుషుల ఒప్పందం జరిగిన సంవత్సరం. పెద్ద మనుషుల ఒప్పందం జరిగిన సంవత్సరం ఎప్పుడండి? ఇంకా ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ ఫిబ్రవరి ఇరవై పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో ఈ పెద్ద మనుషుల ఒప్పందం జరగడం జరిగింది. తర్వాత ప్రశ్న, పెద్ద మనుషుల ఒప్పందం జరిగినప్పుడు కేంద్ర హోంమంత్రి ఎవరు? కేంద్ర హోంమంత్రి ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ సి వల్లభ్ పంత్. ఈ వల్లభ్ పంత్ అనే వ్యక్తి పెద్ద మనుషుల ఒప్పందం జరిగినప్పుడు కేంద్ర హోంమంత్రిగా పనిచేశారు. ఓకే అండి. తర్వాత ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి స్పీకర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి స్పీకర్ ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ బి అయ్యదేవర. ఈ అయ్యదేవర అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి స్పీకర్గా పనిచేశారు. తర్వాత చూసినట్లయితే పంతొమ్మిది వందల యాభై నాలుగు హైకోర్టు ఏర్పడిన ప్రాంతం. పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరంలో హైకోర్టు ఏర్పడిన ప్రాంతం ఆప్షన్ బి గుంటూరు. ఈ గుంటూరులో పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరంలో హైకోర్టుని ఏర్పరచడం జరిగింది. తర్వాత ప్రశ్న, పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు జిల్లాల సంఖ్య ఎంతండి? ఆప్షన్ ఏ పదకొండు. ఎప్పుడండి? పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు జిల్లాల సంఖ్య పదకొండు. తర్వాత ప్రశ్న, విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు నినాదం ఇచ్చింది. విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం ఇచ్చింది ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ బి తెన్నేటి విశ్వనాథం గారు ఈ విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం ఇచ్చారు. తర్వాత ప్రశ్న, పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ చట్టాన్ని ప్రవేశపెట్టింది. పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ చట్టాన్ని ప్రవేశపెట్టింది ఎవరండి? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ నీలం సంజీవ్ రెడ్డి. నీలం సంజీవ్ రెడ్డి అనే వ్యక్తి పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే తర్వాత ప్రశ్న చూసినట్లయితే విధాన మండలి తొలి చైర్మన్. విధాన మండలి తొలి చైర్మన్ ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి మాడపాటి హనుమంతరావు గారు ఈ విధాన మండలి తొలి చైర్మన్గా పనిచేశారు. అయితే తర్వాత ప్రశ్న, హైదరాబాదు ప్రకాశం పంతులుగా పిలవబడింది. హైదరాబాదు ప్రకాశం పంతులుగా పిలువబడింది Option B Ramananda Tirtha. ఈ రామానంద తీర్థను హైదరాబాద్ ప్రకాష్ పంతులుగా పిలుస్తారు. తర్వాత ప్రశ్న, పెద్ద మనుషుల ఒప్పందం అమలుపరిచిన తొలి ముఖ్యమంత్రి. పెద్ద మనుషుల ఒప్పందం అమలుపరిచిన తొలి ముఖ్యమంత్రి ఎవరు? Option D Damodara Sanjeev. ఎవరండి? దామోదర సంజీవయ్య. తర్వాత ప్రశ్న, నాగార్జున సాగర్ ప్రాజెక్టును సూచించిన కమిటీ. నాగార్జున సాగర్ కమ్ నాగార్జున సాగర్ ప్రాజెక్టును సూచించిన committee option B Khosla committee. ఏ కమిటీ సూచించిందండి? Khosla committee. Socialist democratic పార్టీని స్థాపించింది. సోషలిస్ట్ డెమోక్రటిక్ పార్టీని స్థాపించింది ఎవరు? ఇంకా ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ విబి రాజు. ఎవరు స్థాపించారండి? విబి రాజు. తర్వాత ప్రశ్న, కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీని స్థాపించింది. కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీని స్థాపించింది ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చి ఆప్షన్ బి ప్రకాశం పంతులు. ప్రకాశం పంతులు కిసాన్ మజ్దూర్ పార్టీని ప్రజా పార్టీని స్థాపించారు. అయితే తర్వాత ప్రశ్న, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జై తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? ఎప్పుడండి? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జై తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి ఆప్షన్ బి కాసుల బ్రహ్మానంద రెడ్డి. ఈ కాసుల బ్రహ్మానంద రెడ్డి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జై తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. తర్వాత ప్రశ్న, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దీక్ష తొలిసారిగా చేసిన విద్యార్థి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దీక్ష తొలిసారిగా చేసిన విద్యార్థి ఆప్షన్ ఏ రవీంద్రనాథ్. ఈ రవీంద్రనాథ్ అనే విద్యార్థి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దీక్ష తొలిసారిగా చేశారు. తర్వాత ప్రశ్న, విశాలాంధ్రలో ప్రజారాజ్యం రచించింది. విశాలాంధ్రలో ప్రజారాజ్యం రచించింది ఆప్షన్ ఏ పుచ్చలపల్లి సుందరయ్య. ఎవరండి? పుచ్చలపల్లి సుందరయ్య.
తర్వాత ప్రశ్న, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నవంబర్ ఒకటిన పంచాయతీరాజ్ ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నవంబర్ ఒకటిన పంచాయతీరాజ్ ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి ఎవరు? ఆన్సర్ వచ్చి ఆప్షన్ బి నీలం సంజీవ్ రెడ్డి. ఈ నీలం సంజీవ్ రెడ్డి అనే వ్యక్తి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నవంబర్ ఒకటిన పంచాయతీరాజ్ ప్రవేశపెట్టినప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కినట్లయితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Okay friends, thank you, thanks for watching. Bye bye.